హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇకపై అసలు వాష్రూమ్ క్లీన్ చేయాలంటే బాధపడాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. దానికోసం అయితే నేను బేకింగ్ సోడా తీసుకున్నానండి. మన వంటల్లో కూడా యూస్ చేస్తాం కదా బేకింగ్ సోడా అండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఇలా తీసుకున్నాను. మనం క్రిస్టల్ సాల్ట్ అండి, మన నిమ్ముప్పు అంటాం కదండి, మనకి సాల్ట్ రాళ్ళుప్పు లాగా ఉంటుందండి చూడటానికి. తీసుకుంటున్నాను. మనం ఎక్కువ క్వాలిటీతో తీసుకున్నాం అనుకోండి, సపోజ్ ఇప్పుడు వంద గ్రాములు వంట సోడా తీసేసుకోండి, యాభై గ్రాములు నిమ్మప్పు తీసుకోండి. నేనైతే ఇంకొంచెమే తీసుకున్నానండి, మీకు చూపించుకోవడానికి పాతిక గ్రాములు తీసుకున్నాను అనమాట. నిమ్ము యాభై గ్రాములు వంట సోడా తీసుకున్నాను, పాతిక గ్రాములు వచ్చేసి నిమ్మప్పు తీసుకున్నానండి. మీరు వంద గ్రాములు తీసుకున్నారనుకోండి, యాభై గ్రాములు నిమ్మప్పు వేయాలి. మనం ఈ రెండు బాగా మిక్స్ చేయాలండి, బాగా కలిసిపోయేలాగా ఇలా. తర్వాత మీరు ఏ సర్ఫ్ అయినా సరే, ఏ సర్ఫ్ అయితే యూజ్ చేస్తారో, లిక్విడ్ కానివ్వండి, సర్ఫ్ కానివ్వండి, మనం అంట్లు తోముకునే జెల్ కానివ్వండి, ఏదైనా సరే యూజ్ చేసుకోవచ్చు. నేనైతే సర్ఫ్ని అయితే యూజ్ చేసుకున్నాను, ఎక్కువ కాదండి, కొద్దిగా అంటే కొద్దిగా యూజ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా మాత్రమే. మనం తయారు చేసుకునే కెమికల్స్ మనం బయట ఎలాంటి కెమికల్స్ మనం యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నామండి క్లీనింగ్స్ బాల్స్. ఇకపై అయితే అస్సలు బాత్రూమ్ క్లీన్ చేయడానికి అస్సలు బాధపడాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. దీంట్లో కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకోండి. అదే మీరు ఏ లిక్విడ్ అయితే వేసుకుంటారో కొంచెం వేసుకున్నారు అనుకోండి, ఇది చూసారా ఇలా పొంగుతుందో, ఫామ్ అవుతుందో, కొద్దిగానండి. మీరు నేను సర్ఫ్ వేసాను కాబట్టి కొంచెం వాటర్ వేసాను. అదే మీరు లిక్విడ్ వేసుకున్నారు అనుకోండి, అసలు ఈ వాటర్ వేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. ఇలా మిక్స్ మిక్స్ చేసుకోవాలి, బాగా మిక్స్ అయ్యేలాగా చూడండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నానండి. సాల్ట్ కూడా మనం నిమ్ముప్పు అయితే పాతి గ్రాములు తీసుకున్నాను, సాల్ట్ కూడా పాతి గ్రాములే తీసుకోవాలి. రెండు సమానంగా ఇలా తీసుకోవాలండి. ఈ రెండు మనం బేకింగ్ పౌడర్ అయితే అసలు ఎంత toilet స్మెల్, అసలు ఎలాంటి స్మెల్ కూడా రానియకుండా ఎంత బాగా హెల్ప్ అవుతుంది, అసలు ఎంత బాగా క్లీన్ అవుతాయి అంటే అండి, అసలు అంత బాగా ఎలాంటి స్మెల్ని కూడా రానియదండి, అంత బాగా క్లీన్ అవ్వద్ది వాష్రూమ్ కానీ లెట్రిన్ కానివ్వండి, మనకి ఎక్కడైనా సరే వాష్రూమ్లే కాదండి, మనకి షింక్ కాడ కూడా మనకి వాటర్ అన్ని బ్లాక్ అవుతా ఉంటాయి కదా, దాంట్లో కూడా మనం వేసుకోవచ్చు. మనకి ఇంకా వాటర్ అన్ని బ్లాక్ అవ్వకుండా నీట్గా ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మీ దగ్గర ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదండి ఐస్ స్టాల్స్, అలాంటి దాంట్లో అయినా పెట్టుకోవచ్చు. నాకు నేనైతే ఇది పెట్టుకుంటున్నానండి. ఇలా బాటిల్స్ మూతలు ఉంటాయి కదా, బాటిల్ మూతలు తీసేసుకొని మొత్తం ఇలా పెట్టేసుకుంటున్నానండి. రౌండ్ మన బాల్స్ లాగా ఇలా రావటానికి. చూసారా ఈ ఫామ్ ఎలా అవుతుందో, పొంగు మనకి ఎలా వస్తుందో, ఈ పొంగంతా మనకి ఇలా మనం చూసారా కలుపుతుంటేనే ఎలా పొంగు వస్తుందో, ఇది పొంగంతా పోయేదాకా ఇలా కలపాలండి. ఇలా బాగా మిక్స్ చేయాలి చూడండి. అందుకని సర్ఫ్ కానీ లిక్విడ్ కానీ ఏదైనా సరే కొద్దిగా వేయండి, బాగా పొంగుతుంది అనమాట.
ఇలా బాగా మిక్స్ చేయాలి. ఈ పొంగంతా ఇదేటప్పటికి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇలా బాగా సాల్ట్ వేసుకొని మనం వంటల్లో వాడే సాల్ట్ అండి, ఇది బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. చూసారా పొంగు ఎలా అయిపోయిందో, ఇలా కలిపేసుకున్నాం కదా, మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు బాల్స్ లాగా మనకి రౌండ్ షేప్ రావటానికి పెట్టుకోవాలండి. ఒక ఫ్రిడ్జ్లో ఇలా బాల్స్ లాగా చేసుకొని ఒక నాలుగు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్లో మనకు బాల్స్ అనేది గట్టి పడిపోతాయి. మన బయట మార్కెట్లో అయితే రకరకాల క్లీనింగ్స్ అయితే దొరుకుతూ ఉంటాయండి, కానీ కాస్ట్ ఎక్కువ. మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, ట్వంటీ రూపీస్ వచ్చి వంట సోడా, మనకు ఒక టెన్ రూపీస్ వచ్చి లెమన్ సోడా అండి. ఈ నిమ్మప్పు వచ్చి తక్కువ కాస్ట్లోనే మనకి ఇంట్లోనే ఒక నెల పాటు సరిపోయే ఇవి వచ్చేస్తాయండి. బా క్లీనింగ్స్ ఒక నెల పాటు వచ్చేలాగా చేసుకోవచ్చు అండి తక్కువ కాస్ట్లోనే. ఇప్పుడు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఏ స్టాల్ తీసుకుంటున్నానండి. నా కాడైతే ఈ మోడల్ ఉంది. ఇలా పెట్టేసుకొని ఇలా వేసేసుకోండి. అన్నిట్లో కూడా ఒక నాలుగు గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకోవాలి. అన్నిటినీ ఇలా పెట్టేసేసుకుంటున్నాను చూసారా. ఇలా పెట్టేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఒక నాలుగు గంటల పాటు ఇలా ఉంచేసేయాలి. నాలుగు గంటల పాటు ఇదిగోండి ఇలా పెట్టేసేసుకున్నాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ప్లేట్లో కొద్దిగా ఉంచాను కదా, మీకు చూపిస్తాను చూడండి. షింక్లో పోసేసి ఇదిగోండి షింక్లో పెట్టేసాను కదా. ఇప్పుడు వాటర్ పెడతాను చూడండి, ఎలా పొంగుతూ ఉంటుంది చూడండి. మనకి షింక్ అంతా కూడా ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా మనకి వాటర్ అనేది నిలబడకుండా బాగా క్లీన్ అవ్వద్దండి. మనం ఎంత నిమ్మప్పు ఇవన్నీ వేసాం కాబట్టి మనకి వాటర్ అనేది బ్లాక్ అవ్వకుండా ఉంటాయండి. షింక్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి నాలుగు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మనకు toilet cleaning చేసే బాల్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుంటున్నానండి. ఇలా నాలుగు గంటలు పెట్టుకుంటే చాలండి డీప్ ఫ్రిడ్జ్లో. మనం మనం ఇలా నాలుగు గంటలు పెట్టుకుంటే చూసారా, ఇది ఈ షేప్లో బాల్స్ షేప్లో రౌండ్గా మనకి ఎలా వచ్చినాయో. ఇలా నాలుగు గంటలు పెట్టుకుంటే చాలండి. చూసారా, నేను ఈ షేప్లో పెట్టుకున్నాను కాబట్టి ఇలా రౌండ్గా ఇలా వచ్చినాయండి. మీకు నచ్చిన షేప్లో ఇలా పెట్టుకోవచ్చు. మనకు toilet బాల్స్ అన్ని రెడీ అయిపోయినాయి. ఒక గ్లాస్లో వాటర్ తీసుకున్నానండి. అసలు ఎలా ఫామ్ అవుతుందో చూపిస్తాను మీకు. చూడండి, ఒక బాల్స్ని అయితే ఇలా వేసేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్లో చూడండి మనకి బాల్స్ మనకి అంత మనకు వాటర్లో అంతా ఫామ్ అయ్యి కరుగుతా ఎలా వస్తుంది చూసారా. మనకి బుడకలన్నీ ఎలా వస్తున్నాయో చూసారా. ఒక ఫామ్ అయిపోయి మొత్తం వాటర్ పైకి అంతా నురుగు ఎలా వచ్చేసిందో. మనకి లోపలంతా వాష్రూమ్లో ఏం కానీ toilet లో కానివ్వండి, మనకి వాష్రూమ్ లెట్రిన్ సీట్లో కానీ ఏం కానీ లోపలంతా పైకి ఇలా ఫామ్ లాగా వచ్చేస్తుంది. అడుగున అంతా క్లీన్ చేసేస్తుంది అనమాట. అంత బాగా నీట్గా వర్క్ అవుద్దండి. ఇలా వారంకి ఒకసారి, వీక్లీ ఒకసారి ఇలా వేసుకున్నారనుకోండి, మన toilet క్లీన్ చేసిన వాసన లేదండి. మనకి toilet లోనే కాదు, లెట్రిన్ సీట్లోనే కాదండి, వాష్రూమ్లోనే జాలి ఉంటుంది కదా, జాలిలో మన ఎంటికలు చిక్కులు అన్ని చిక్కుకొని పోయి మనకి చిక్కు అనేది పడతా ఉంటుంది, ఆ జాలి కూడా క్లీన్ అవ్వద్దండి. ఇలా చేసుకోవచ్చు. మనం తలస్నానం చేసినప్పుడు ఆ జాలిలో మన చిక్కు అంతా మన ఇంటికలన్నీ ఊడి ఆ చిక్కు జాలిలో ఇరుక్కొని చిక్కు పడిపోతూ ఉంటాయి కదా, ఆ జాలిని కూడా క్లీన్ చేసుకోవచ్చండి. మన షింక్ కూడా క్లీన్ చేసుకో బాగా మనకు డై ఎక్కడ కూడా సరే అలా మనం డ్రైనేజ్ క్లీన్ చేసుకోవచ్చు. మనం క్లీన్ చేయడానికి యూజ్ చేయొచ్చు. ఈ క్లీన్ మనకి వాష్రూమ్ అనేది నీట్గా ఇంకా లేదు అనుకోండి, వారం ఒకసారి కాకపోతే రెండు రోజులకి ఒకసారి కూడా ఇలా క్లీన్ చేసి బాల్స్ వేసేసామనుకోండి, మన వాష్రూమ్ కూడా నీట్గా ఉంటుంది, ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా రానిదండి. రకరకాల ఈ మన మార్కెట్లో అయితే రకరకాల బా మనకి క్లీనింగ్స్ అయితే దొరుకుతూ ఉంటాయి అని అడిగి ఎక్కువ కాస్ట్ అయితే అవుతూ ఉంటాయి. అది ఇంట్లో చేసుకున్నాం అనుకోండి చాలా తక్కువ కాస్ట్లో మనం ఇలా ఒక నెల పాటు వస్తాయండి. నాకైతే ఇవి నేను ఇంట్లోనే యూస్ చేసుకుంటూ ఉంటాను. ఒక బాక్స్లో ఇలా స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చండి. ఇలా అన్నీ ఒక స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, నాకైతే నెల పాటు వస్తాయి. ఇంట్లోనే చేసుకోవచ్చు, తక్కువ కాస్ట్తో మనం ఇంట్లో యూస్ చేసేయనండి. అన్నీ తినే ఎలాంటి కెమికల్స్ లేని వంట సోడా మన అన్నింటిలో యూస్ చేస్తూ ఉంటాం. నిమ్మప్పు కూడా, లెమన్ సాల్ట్ కూడా మనం అన్నంలోకి వాటిలోకి వాడుతూ ఉంటాం పులిహోర అవి చేసుకోవటానికి. మీరైతే చేసేటప్పుడు అయితే ఇలాంటి లిక్విడ్ని కొంచెం ఆఫ్ వేసుకోండి, సర్ఫ్ అలా వేసి కొద్ది వాటర్ అలా వేయగాకండి, ఇలా వేసుకోండి. ఎందుకంటే మీకు అర్థం కాదు కదా, ఎక్కువ వేసుకున్నారనుకోండి ఫామ్ ఎక్కువ అయిపోయి మనకు నురుగు వచ్చేస్తూ ఉంటుంది. అందుకని దీంట్లో ఒక్క టేబుల్ స్పూన్లో హాఫ్ వేసుకోండి లిక్విడ్ని, ఇంకేం వాటర్ వేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. అంతేనండి, చాలా ఇది తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చినా కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వీడియో చూస్తూనే ఒక లైక్ ఇవ్వద్దు, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.